siddipet జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తోంది. భారీ వర్షం దాటికి హుస్నాబాద్ పట్టణంలోని ప్రధాన రహదారులు లోతట్టు కాలనీలు జలమయమై పలు ఇండ్లలోకి వరద నీరు చేరింది. వర్షం దాటికి కోహెడ మండలం బస్వాపూర్, ఆరేపల్లిలో సుమారు నూట యాభై ఎకరాలలో పత్తి, వరి పంటలు వరద నీటిలో మునిగిపోయాయి. అక్కన్నపేట మండలం గొల్లపల్లి మండలం మల్లంపల్లి వెళ్లే రోడ్డులో లెవెల్ కల్వర్టు నుంచి వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ఇరువైపులా రోడ్డును బ్లాక్ చేశారు. రామన్నపేట, కుందనవానిపల్లి కుందనవానిపల్లిలో కుంటలు తెగిపడి పొలాల్లో నీటి మునిగాయి. కోహెడ, ఇందుర్తి గ్రామాల మధ్య రహదారిపై వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో వాహనాల రాకపోకలు నిలిపేశారు. చిగురుమామిడి మండలం కొండాపూర్లో వందల ఎకరాల్లో పంట పొలాల్లో వరద నీటిలో మునిగాయి.
సలరా జరగ.
నేను కారు పోతున్నా, భయపడతారా?
ఎవరు ఉన్నాడు ఉన్నాడు ఎస్ఐ ఉన్నాడు ఉన్నాడు. ఎవరు నారాయణ?
బంద్.
ఉమ్.
ఎవరు రావద్దు, ఎందుకంటే మోసమే.
మనం ఏం చేయలేం.